ఓం నమో నారాయణాయ నమః. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం నారాయణం హరిం. విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి విశ్వం ఆత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానాం పరాయణం. నారాయణం పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః. నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పరః. నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం నారాయణ వ్యాప్యం. అనంతమవ్యయం కవిం సముద్రేంతం విశ్వశంభువం. ఓం నమో నారాయణం. తిరుగుతాడు లేదో ఏదో గుడ్డలు వేసుకొని తిరుగుతాడు అనుకుంటారు, కానీ అలా కాదు. ఆడబిడ్డలు పుడితేనే అలంకరణ. ఇంటికి ఆడబిడ్డలే అదృష్టం, ఆడబిడ్డలే ఐశ్వర్యం, ఆడబిడ్డలే లక్ష్మి, ఆడబిడ్డలే లక్ష్మీ కళ తెచ్చేటటువంటి మహాసుందర రూపం కలిగి వాళ్ళు ఆనందంగా పరవశించిపోతారు తల్లిదండ్రులు వాళ్ళకి అనేక విధాలుగా అలంకరించి. ఎందుకు అంటే స్త్రీలకు సహజ లక్షణం ఇది. మన భారతదేశంలోనే ఈ యొక్క సాంప్రదాయం ఆచారం ఉంది. ఇతర దేశాల్లో ఉందో లేదో మనకు తెలియదు, కానీ మన వాళ్ళు ఆడబిడ్డలకి ఇచ్చినటువంటి గౌరవం, మర్యాద, ప్రేమ, ఆప్యాయత, అనుబంధం ఇంకెవరితోనూ ఉంటుంది. ఒక ఆడబిడ్డ పుట్టిందంటే ఏం చేస్తారు తల్లిదండ్రులు? గౌన్లు, లాగులు, ఆ తర్వాత ఆభరణాలు, వడ్డాణాలు, వంకీలు, ఇన్ని ఆభరణాలు అలంకరించే ఆడబిడ్డకి అవకాశం ఉంటుంది. మగవాళ్ళకి ఇవన్నీ అలంకరించేది కదా. ముక్కు పొల వేసుకోవడం, పాపటి బిళ్ళ పెట్టుకోవడం, ఈ చెంపస్వరాలు, ఆ తర్వాత దుద్దులు, బుట్టలు, కమ్మలు, రకరకాలనేటివి, ఆ తర్వాత కంఠమాల, ఈ ఇలా అనేక ఆభరణాలు ధరించి చేసి ఆడబిడ్డలు చూసి మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. ఆడబిడ్డకు ఇన్ని అలంకరణలు చేస్తారు. వయసు వచ్చే కొద్దీ ఆమె దుస్తులను అపురూపంగా తెచ్చిస్తుంటారు. అంటే ఆడబిడ్డకు ఒక ప్రత్యేకమైనటువంటి మనం సమాజంలో భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి గుణం ఏమిటంటే భారతీయుల్లో ఆడబిడ్డకు అనేక విధాలుగా సుఖ సంతోషాలు అందించాలి తల్లిదండ్రులు అనే విధంలోనే జీవిస్తారు, తల్లి కానీ తండ్రి కానీ.
ఇక తర్వాత పెళ్ళి అవుతుంది. పెళ్ళి నాకేం చేయాలి? ఈమె వెళ్ళిపోతుంది. అంతవరకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనురాగాలు, అదేవిధంగా చెల్లెలు తమ్ముళ్ళు వీళ్ళు ఉన్న బంధువులు ఉంటే వాళ్ళతో ముద్దు మురిపాలు ముచ్చట్లు ఇన్ని సరదాలు తీర్చుకుంటున్నటువంటి ఆ ఆడబిడ్డ పెళ్ళైనాక భర్త ఎలా చూడాలి? వాళ్ళని మైమరిపించేలాగా చూడాలి. ఇన్ని బంధాల మధ్య అనుపూర్వంగా పెరిగి ఆనందంగా పెరిగి సంతోషంతో పెరిగిన ఆ ఇల్లాలు, ఆ బిడ్డ ఇల్లాలైంది కనుక ఇప్పుడు భర్త వాళ్ళు లేని లోటును తీర్చాలి. అలా తీర్చగలిగినప్పుడు మాత్రమే ఆ భర్త నిజమైనటువంటి గుణవంతుడు, నిజమైనటువంటి ప్రేమికుడు, నిజమైనటువంటి సత్సంధుడు, నిజమైనటువంటి సంపూర్ణ మానసిక ఆనందం కలిగినవాడు. మానసికమైనటువంటి చూసి ఆత్మ సౌందర్యాన్ని మర్చిపోకూడదు. కనుక దేహ సౌందర్యమే శాశ్వతం అనుకొని భ్రమించకూడదు. ఎందుకు? యవ్వనం అనేది కొంతకాలానికి అయిపోతుంది. ఆ తర్వాత మెల్లమెల్లమెల్లగా కొంచెం వయసు పెరిగే కొద్దీ వృద్ధాప్యం వస్తూ ఉంటుంది. ఈ మార్పులన్నీ జరుగుతుంటాయి మనవుల్లో. కానీ యవ్వనంలో ఉన్నప్పుడు ఇలాంటి అనేక విధాలైనటువంటి సరసాలు, సల్లాపాలు, ముద్దులు, మురిపాలు, ఆడబిడ్డలు, ఈ అచ్చట్లు ముచ్చట్లు ఇలా అనేక ఉంటాయి కదా బంధువుల మధ్య. ఇవన్నీ ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది స్త్రీలకు. ఆడబిడ్డలు జీవితాంతం ఆనందిస్తుంటారు. కానీ ఇది సహజంగా సహజ కుటుంబాలలో, అంటే సమదృష్టి కలిగిన కుటుంబాలలో ఉండేటువంటి విషయం ఇది. అయితే ఇక దుర్మార్గుల దృష్టిల గురించి మనం చెప్పుకోకూడదు. వాళ్ళు ఆడవాళ్ళని ఏడిపించే వాళ్ళని రాక్షసులు అని చెప్పాలి. ఏ ఆడబిడ్డనైనా సరే మంచిగా ఉన్నప్పుడు ఆ స్త్రీని ప్రేమించుకుంటా, గౌరవించుకుంటా, హింసించి ఈ వరకట్నమని ఆ కట్నమని, ఈ డబ్బులు తే అని ఆ డబ్బులు తే అని పీడిస్తుంటే వాళ్ళకి మించినటువంటి దుర్మార్గులు ఇంకోటి ప్రపంచంలో ఎవరు ఉండరు. ఎందుకంటే నీకు ఒక భార్యనే అపురూప వజ్రం, నీ భార్యనే ఒక రూప ముత్యం, ఒక పగడం, నవరత్నాలతో పొదిగినటువంటి అపురూపమైనటువంటి ఒక అందాల బొమ్మను నీ చేతిలో పెడితే ఏం చేయాలి నువ్వు? ఆ బొమ్మను అంత అపురూపంగా చూసుకోవాలి. ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉండాలి. ఇది భర్త బాధ్యత. భరించేవాడే భర్త. అంటే ఏం భరించడం? భరించడం అంటే ఆమె కష్ట సుఖాలను తెలుసుకొని ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉండడం, ఇది భరించడం. ఇలాంటి గుణాలను చూపెట్టడానికి ఇక్కడ మన వ్యాస భగవానుడు పోతన కూడా ఆమెను అంత సౌందర్యంగా తీర్చినటువంటి భార్యను మహావిష్ణువు అంత అపురూపంగా చూసుకుంటున్నాడు. ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడు? ఆమెకు కావలసిన దివ్యాభరణాలు, ఆమె లక్ష్మి, ఈయనిచ్చేది ఏముంది, ఆమె అన్నీ వచ్చేస్తుంది. అయినా కానీ ఎందుకోసం అలంకరణ? భర్త కోసం. స్త్రీ యొక్క సకల సౌందర్యాలు, స్త్రీ యొక్క సకల ఆభరణాలు ఇవన్నీ అందంగా అలంకరించుకొని పొందికగా ఈ యొక్క కుంభనంగా ఉన్నటువంటి స్త్రీలు ఎవరి కోసం అలంకరించుకుంటారు? భర్త యొక్క ప్రేమ కోసం. చూడగానే భర్త మైమర్చిపోవాలి. తన యొక్క కౌగులిలో వచ్చి వాలిపోవాలి, తన ఒడిలో కూర్చొని పసిబిడ్డలా ఆనందంగా పడుకోవాలి, తనతో ముచ్చట్లాడాలి, అచ్చట్లాడాలి, అన్నీ తనతో పంచుకోవాలనేటువంటి ఆలోచన ప్రతి స్త్రీకి ఉంటుంది పెళ్ళైన కొత్తలో. ఇలా ఇప్పుడు ఈ ఇంత అనురాగం కలిగినట్టు విష్ణుమూర్తి భార్యను నిరంతరం ఎంతో ప్రేమతో వక్షస్థలంలో పెట్టుకొని చూసుకుంటున్న శ్రీమన్నారాయణుడు ఇప్పుడు ఈ గజేంద్రుడి పిలుపు విని, అంటే ఇక్కడ ఆయన ధర్మాన్ని తెలియజేస్తున్నారు. ఎప్పుడైనా ఆర్తితో, బాధతో, ఆవేదనతో, ఆనందంతో, అంటే మీ ఆవేదనలోంచి ఆనందం పుట్టుకు రావాలి. ఆవేదన నుంచి ఆనందం ఎట్లా వస్తుంది? అయ్యా నువ్వు ఉండా నాకు ఆనందం, నన్ను కాపాడుతావు, నాలో ఆవేదన వచ్చింది, ఇప్పుడు ఈ ఆవేదన పోవాలంటే నువ్వు కాపాడాలి అని ఇలాంటి గుణాలను పరమ పవిత్రమైనటువంటి భావాలతో సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన్ని కానీ పిలిస్తే ఎలా వస్తాడంటే ఇలా వస్తాడు. అది చెప్తున్నాడు పోతన. ఏ భక్తుడైనా, ఏ బాధ అయినా, ఎవరైనా, ఏ జీవి అయినా పరమాత్మను దృష్టిలో పెట్టుకొని, తండ్రి నీవు తప్ప నాకు వేరే దిక్కే లేదు, నా వల్ల ఏమి కావడం లేదు, శరణు తండ్రి అని చివరగా పిలిచేస్తే ఆ తర్వాత ఆయనకి ఏమి తోచదు. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన దుస్తులు ఎలా ఉన్నాయో, వెనకాల ఆయనకి వాహనం కావాలన్నా, లేకుంటే ఆయుధాలు కావాలన్నా, లక్ష్మీదేవి భార్య కావాలన్నా అన్నీ మర్చిపోయినాడు, అన్నీ మర్చిపోయినాడు. ఇలాంటి ప్రేమ భార్యలకు భక్తులు, ఇలాంటి ప్రేమ భక్తులకు భగవంతుడు అందిస్తున్నప్పుడు మనం కూడా మనకంటే తక్కువ స్థాయిలో బీదలు పేదలు అనే కష్టాల్లో ఉంటున్నప్పుడు చూసి మనం గమ్మున వెళ్ళిపోవడం ఇది మానవత్వం కాదు. మానవత్వం అంటే ఏమిటి? భగవంతుడు ఇప్పుడు చూపిస్తున్నదే మానవత్వం. శ్రీమన్నారాయణుడు ఏం చూపిస్తున్నాడు? నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.